ప్రైజ్ the lord అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి చాలా అంటే చాలా బాగున్నాం కదండి. మరొక ఉదయకాల సమయాన్ని మనము దేవుని సన్నిధానమును గడుపుచున్నామంటే దేవుడు మనకిచ్చిన అద్వితీయమైన కృపని మనం చెప్పుకోవాలి కదండి. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అయితే ఈ దినము దేవుడు మనతో మాట్లాడబోచు ఉన్నారు. మనం లేఖనం తెరిచి వాక్యం ధ్యానిందామండి. మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయం పదిహేడవ వచనం. ఇక్కడ మనం చూసినట్లయితే, అంతట ఏలీ నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా మనకు తెలిసిందే అండి. ఇక్కడ హన్నా మరి బిడ్డల కోసము ఎంతగానో ఇక్కడ దేవుని సన్నిధిలో మరి గోజాడడం, ఆ యొక్క విధానం అంతా కూడా మనకు తెలుసు. అయితే ఈరోజు మనం ఇక్కడ ధ్యానించేటువంటి అంశం ఏంటంటే అండి, ఇక్కడ మనం చూసినట్లయితే ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయును. ఎవరండి? మనము దేవునితో మొరపెట్టుకుంటూ ఉన్నప్పుడు మరి దేవుడు మనం ఏదైతే మరి దేవునితో మనవి చేసుకుంటూ ఉంటామో దాన్ని దేవుడు దయచేస్తాడు. అయితే ఇక్కడ మనం ఏం మనవి చేసుకుంటున్నామో, అసలు మన మనవి ఏంటి అనే దాన్ని మనం చూసుకోవాలండి. కొంతమంది చాలా విచిత్రంగా దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఎలా అంటే అండి, ప్రభువా మాకు తినడానికి ఇది ఇవి, వస్త్రాలు ఇవి, ఆస్తులు ఇవి, ఇవి ఇలాంటివి అడుగుతూ ఉంటారు. కానీ అండి ఒక్క మాట, దేవుడు మనల్ని తన స్వహస్తాలతో తన స్వరూపం చొప్పున తన పోలిక చొప్పున మనల్ని సృజించారు. సృజించిన తర్వాత మనకి ఏం అవసరమో ఏంటో, ఏ దినానికి ఏం అవసరమో ఇవన్నీ కూడా దేవుడు ఇస్తాడు కదండి. మరలా దేవుడు మనకి మనం అడిగినా అడగకపోయినా కానీ దేవుడు ఇచ్చేదాన్ని మరలా మనం అడగడం ఎంతవరకు నిజంగా భావ్యమంటారు? ఒకసారి మీరే ఆలోచించండి. కానీ మనం అడగాల్సింది ఏంటంటే, ప్రభువా ఈ భూమి మీద నువ్వు నన్ను సృజించావు కదా, అసలు నా పుట్టిక వెనక నీ సంకల్పం ఏంటి, నేనేం చెయ్యాలి, నీ యొక్క ప్రణాళికలు నాకు నువ్వు బయలుపరచు ప్రభువా, నా జీవితం ఎడల నీ చిత్తం ఏంటో నువ్వు నాతో మాట్లాడవా ప్రభువా, ఆ చిత్తం ఏంటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, నేనేం చేయాలి, ఇదిగో నా వయసు ఇంత అయిపోయింది, ఇది ఇంతవరకు నేను ఇంత వృధాగా గడిపేశాను, మరి ఇక ముందైనా కానీ నీ చిత్తాన్ని నువ్వు నాకు బయలుపరచని మనం పట్టుదలతో దేవుని దగ్గర హన్నా ఎలా అయితే ప్రార్థించిందో అండి, ఆ యొక్క హన్నా గారి వలె మనం కూడా ప్రార్థించాలి. ఎందుకు? లోకంలో ఉన్నటువంటి వాటి గురించి కాదు కానీనండి, దేవుని చిత్తాన్ని మనం చేయడానికి. ఇక్కడ మనం హన్నా విషయం మనం చూసుకున్నట్లయితే ఆమె ఒక మరి మగబిడ్డని ఇచ్చినట్లయితే ఆ యొక్క బిడ్డను నీ యొక్క సేవకు సమర్పిస్తాను, ఇచ్చిన తర్వాత పాలు విడిచింది మొదలు నీ సన్నిధిలో పెంచుతానని మరి వాగ్దానం చేసుకుని దేవుని సన్నిధిలో వడంబడిక చేసుకుంది. ఆ వడంబడిక ప్రకారంగా బిడ్డ పుట్టిన తర్వాత దేవుని సేవక కుమారుని ఇచ్చేసింది. ఇక్కడ మనం కూడా దేవుణ్ణి అడుగుతూ ఉన్నామంటే అడిగిన తర్వాత దేవుడు మనకు అది ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే దేవుని కోసం మాత్రమే దాన్ని వాడాలి. అది ఏదైనా కానివ్వండి, ప్రతిదీ కూడా మనం దేవుని కోసం వాడాలి. చాలామంది మరి ఆర్థికంగా మరి దేవుడు ఆశీర్వదించిన తర్వాత దేవునికి ఇవ్వడమే మర్చిపోతారండి. దేవునికి ఎంత మాత్రం కూడా ఆ యొక్క విషయాల్లో మరి అయ్యో దేవుడి కార్యం చేశాడు కదా, మనం దేవునికి ఇవ్వాలి, దేవునికి దేవుని దేవునికి ఇవ్వడంలో గొప్ప ఏమీ లేదు కదా అనే దాన్ని చాలామంది మర్చిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ నేను చెప్పేది ఆ యొక్క వాటి గురించి అయితే కాదు కానీనండి, అసలు మనం ముందు దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి మనం ఇష్టపడుతున్నామా లేదా అనే దాన్ని మనం ఇక్కడ చూసుకోవాలండి. మరి దేవుని చిత్తాన్ని చాలామంది తెలుసుకోవడానికి ఇష్టపడరండి. చాలామంది ఆర్డర్లు వేస్తూ ఉంటారు, ప్రభువా ఇది చేయవా అది చేయవా. ఒకటి నిజమేనండి, అసలు నా జీవితం ఏంటి ప్రభువా, నా జీవితం ఎలా ఉందేంటి, అసలు నేను ఏం చేయాలి, ఇది కదా ఇది కాదు కదా నన్ను నువ్వు చేయడానికి పిలుచుకుంది, మరి నేను ఈ పని చేయాలంటే మరి నాకు ఈ విధంగా కావాలి కదా, నీ పని చేయాలంటే మరి నాకు ఈ సహాయం కావాలి కదా, ఇలాగని చెప్పి మనం దేవుణ్ణి అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మరి ఆయన మాట్లాడతారు. ఇదిగో పలానా పలానా విషయాల్లో నేను నేను పలానా వాడుకొనబోచున్నానని చెప్పి దేవుడు మనతో మాట్లాడతారు. అయితే ఆ కనిపెట్టే విషయంలో చాలామంది ఏం చేస్తారంటేనండి, మరి చాలా వెనకబడిపోతూ ఉంటారు. మనం ముందు ఏం చేయాలి, దేవుణ్ణి మనం అడిగినప్పుడు మనం ఎప్పుడు ఏం చేయాలో ఏంటో ఆయన మనకు చెప్తారు. ఇంకొకటండి, మనం దేవుని చిత్తాన్ని తెలుసుకున్న తర్వాత మనం దేవుడి చిత్తాన్ని మనకు తెలియపరిచారు కదా, దేవుడే చేసుకుంటాడులే, మనలో ఉండే ఆ కార్యం దేవుడే చేస్తాడులే అని మనం ఏమాత్రం కూడా అనుకోకూడదండి. అమ్మో లేదు లేదు, దేవుడు నాపై ఈ భారాన్ని పెట్టాడు కాబట్టి దీన్ని నేను ఎలా అయినా కానీ రీచ్ అవ్వాలి. ఆ రీచ్ అవ్వడానికి మనం ఏం చేయాలండి, ఏదో తినేసి తిరిగి ఇలా చేస్తే కుదరదండి. మనం ఉపవాసం ఉండి కన్నీటితో దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉండాలి. ప్రభువా ఈ కార్యం మరి నువ్వు నన్ను నిలవబెట్టుకు చేస్తానన్నావు కదా, నీ పని ఇదిగో నాలో నుండి నన్ను నిలవబెట్టుకుని జరిగిస్తానన్నావు కదా, ఇదిగో ఇది జరగాలి, ఇది జరగాలంటే నువ్వు ఈ కార్యం చేయాలి, ఇదిగో నువ్వు పలానా మాట్లాడాలి, నాతో మాట్లాడడమే కాదు మరి ఈ కార్యం జరగడానికి మరి ఎటువైపు నుంచి నువ్వు మాట్లాడాలో అన్ని వైపుల నుంచి కూడా నువ్వు మాట్లాడు అని చెప్పి మనము పట్టు విడవక ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన పక్షంగా ఉండి గొప్ప కార్యాలు చేస్తారు. ఆ కార్యం మనం ఎప్పుడు చూస్తాము అంటే దేవుని పాదాలు పట్టుకుని మనం దేవుణ్ణి మాత్రమే బ్రతిమలాడుకున్నప్పుడు. మనము మనుషుల వైపు చూసినప్పుడు అండి మనం ఏ కార్యాన్ని కూడా చూడలేమండి. మరి చాలా మందిని మనం చూసినట్లయితే ఆ మనుషుల వైపు చూస్తూ ఉంటారు. కొన్ని కొన్ని కార్యాలు మరి జీవితంలో జరగలేనప్పుడు వారు ఎంతగానో విసిగిపోతూ ఉంటారు. అయ్యో ఏంటి నా జీవితం ఇలా అయిపోయింది, నా జీవితంలో ఇది జరుగుద్ది అనుకోలేదు కదా, కానీ ఇది జరిగింది ఏంటని జరిగిపోయిన దాన్నే ఆలోచిస్తూ ఉంటారు. కానీ అయ్యో ఇది జరగడం వెనుక దేవుని ప్రణాళిక ఏంటి అనే దాన్ని చాలామంది గుర్తించరండి. మరి మనం అది గుర్తించినప్పుడు ఇంకా ఏదైతే జరిగిందో దానిలో మనం ఉండిపోమండి. దీని వెనుక దేవుని ప్రణాళికలు ఏవో ఉన్నాయి, దాన్ని మనం వెతికి బయటకు తీసుకురావాలి. దానికి మనుషులు సహకరిస్తారో సహకరించరో తర్వాత మాట, కానీ ముందు దేవుని మాట ఏంటి అనే దాన్ని మనం తెలుసుకోవాలన్నమాట అండి. మరి అలా మనం తెలుసుకున్నప్పుడు, దేవుని చిత్తాన్ని మనం తెలుసుకున్నప్పుడు మనం ఏమాత్రం కూడా మౌనంగా ఉండలేము. అది ఎంత కష్టమైనా కానీ దాన్ని సాధించేంత వరకు కూడా పట్టు అనేది విడవం. చాలామంది అనుకుంటా ఉంటారు, మేము ప్రార్థన చేసేయాలి, ఇంతసేపు ప్రార్థన చేయాలి, లేదంటే ఇంత ఉపవాసం ఉండాలని అనుకుంటారు. కానీ దాన్ని నెరవేర్చలేరు. ఎందుకంటే వారిలో ఆత్మీయమైన మంట ఉండదు, చల్లారిపోతూ ఉంటుంది. కాబట్టి వారు ఎంత మాత్రం కూడా దాన్ని చేయలేరు. కానీ ఆత్మీయమైన మంట కలిగిన వారు, దేవుని మాట విన్నవారు ఆ మాట కోసము మరి ఎంతవరకు అయినా కానీ కష్టపడగలుగుతారండి. అది జరిగేంత వరకు కూడా దేవుని పాదాలు విడవడానికి వారు ఎంత మాత్రం కూడా ఇష్టపడరండి. మరి హన్నా అలాగే మరి ఎంతగానో మత్తురాలు అయిపోయిందండి. ఆ యొక్క దైవజనులు వచ్చి ఏంటి నువ్వు అలా ఉన్నావు, మత్తురాలువై ఉన్నావు ఏంటి అనేసి అని చెప్పి అన్నప్పుడు ఆ దైవజనుల మీద ఎంత మాత్రం కూడా దెబ్బలాడలేదండి, ఎంత మాత్రం కూడా తిరగబడలేదు. అలా చేయకుండా ఆమె ఒకటే మాట అంది, అది కాదు నా ఏలినవాడా అని. నిజంగా ఎంత యథార్థ ఎంత జాలిగా మాట అందండి. అలాగ మనము మరి దేవుని వైపు చూస్తూ కొనసాగిపోయినప్పుడు దేవుడు మన ఎడల కార్యం చేస్తాడండి. ఆమేన్.